నమస్కారం, welcome to నవలా హృదయం. ఈరోజు కథ వసంతశిశిరం. రచించిన వారు శ్రీమతి నవీన గారు. కథలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
శిశిరతో మంచిగా సమయాన్ని గడిపి ఆమెను ఫామ్ హౌస్ దగ్గర దింపుతాడు వాసు. అలిగినట్లుగా నువ్వింకా నా బహుమతిని ఇవ్వలేదు అన్న వాసు బుగ్గపై చటుక్కున ముద్దిచ్చి ఇంట్లోకి పారిపోతుంది శిశిర. ఉమ జరిగిన సంఘటన గురించి అడుగుతూ చెప్పమని బ్రతిమిలాడుతుంటే నీకస్సలు సిగ్గులేదే చిరుకోపంగా అంటూ బాత్రూంలోకి దూరిపోతుంది శిశిర. కాసేపటికి ఫ్రెష్ అయి వచ్చిన శిశిరను ఊపిరాడనివ్వకుండా చెప్పే వరకు కదలనివ్వకుండా చేసింది ఉమ. దాంతో శిశిర తలకొట్టుకుంటూనే చిన్నగా సిగ్గుపడుతూ తాను కబోర్డ్ పై నుండి బ్యాగు తీయాలి అనుకోవడం మొదలుపెట్టి వాసు రావడం, ఆ తర్వాత జరిగినదంతా మరీ వివరంగా కాకుండా అలా అలా త్వరగా చెప్పి పూర్తి చేసింది శిశిర. అంతా విన్న ఉమ, అంతేనా, నేనింకేదో జరిగిందనుకున్నానే, అలా చూస్తే ఈ విషయంలో నీకన్నా నేనే బెటర్, కాస్తైనా ఐడియా ఉంది అని మూతి బిగించింది. శిశిర చిరుకోపంగా, పోవే, ఆయన చేసేవన్నీ చాలా కొత్తగా ఉంటున్నాయి, నా వల్ల కాదురా బాబోయ్ అనిపిస్తుంది, దూరంగా నెట్టాలనిపిస్తుంది, ఊపిరి ఆగిపోతుందేమో అనిపిస్తుంది, అంతలోనే ఏం మాయ చేస్తున్నారో ఏమో, కంట్రోల్ తప్పుతున్నాను, ఆ సమయంలో ఆయన్ను ఇంచు కూడా కదపలేను తెలుసా, అసలు ఆయన ఎందుకు అలా చేస్తారో కూడా అర్థం కాదు అంది ఏడుపు ముఖం పెట్టి. ఉమ తల కొట్టుకుంటూ, దీనికెందుకే ఏడుస్తావు, కనెక్ట్ అవ్వకపోతే కదా ప్రాబ్లం, కంట్రోల్లో ఉండటానికి మీరేమన్నా పరాయి వాళ్ళ, భార్యాభర్తలు, మొగుడు పెళ్ళాలన్నాక అలా కాక ఇంకెలా ఉంటారేంటి, అయినా ఆయన నీతో ఎంతో ప్రేమగా వ్యవహరిస్తున్నారని, జాగ్రత్తగా చూసుకుంటున్నారని నువ్వే కదా అన్నావు, ఇంకా నీ సమస్య ఏంటి అని ఉమ అనడంతో ఇప్పుడు కదిలిస్తే ఉమ తననే క్లాస్ తీసుకుంటుంది, ఇంకా వివరాలు అడిగి వాయి తీస్తుందని మనసులో అనుకుని, సరే ఉమా నిద్రొస్తుంది, గుడ్ నైట్ అంటూ దుప్పటి కప్పేసింది శిశిర. ఆమెను చూసి ఉమా, ఏడుకొండలవాడా, ఇది ఇప్పట్లో మారేట్టు లేదు స్వామి, మీరే ఏదో ఒకటి చెయ్యండి, అంత మంచి భర్తను అనవసరంగా ఇబ్బంది పెడుతోంది, దీని బుద్ధి మారేలా చూడు స్వామి అని మనసులోనే దండం పెట్టుకుంది. బెడ్పై పడుకొని దుప్పట్లోంచి ఫోన్ చూస్తున్న శిశిర వాసు నుంచి వచ్చిన సందేశం చూసి ముసిముసిగా నవ్వుకుంది. అంతలోనే ఒక చిలిపి ఆలోచనతో నవ్వుతూ, నేనింకా చిన్నపిల్లనే అండి, అందుకే కదా మీరు నన్ను అంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు, చిన్నపిల్లలను చూసుకుంటున్నట్లు అంటూ సందేశం పంపింది. ఆమె పంపిన సందేశాన్ని వెంటనే చూసిన వాసు, ఇంకా నిద్రపోలేదా అని అడగగా, నిద్ర రావట్లేదు, సమయం పడుతుంది అని చెప్పింది ఆమె.
నేను బయటే ఉన్నాను అని ఆమె స్పందన ఎలా ఉంటుందో తెలుసుకోవాలని అతడు సందేశం పంపగా, వామ్మో అనుకుంటూ గుడ్ నైట్ వాసు గారు, నాకు నిద్రొస్తుంది అని ఫోన్ ఆఫ్ చేసింది శిశిర. అతడు నిజంగానే బయట ఉన్నాడా లేదా అనుకుంటూ కిటికీ దగ్గరకు వెళ్ళి పిల్లిలా చూడగా కార్ స్టార్ట్ చేసి రోడ్డు వైపుగా వెళ్ళిన శబ్దం వినపడింది. దాంతో అతడు నిజంగానే తన కోసం అక్కడే ఉన్నాడని తెలిసి సంతోషపడింది శిశిర. అతడు అలా తన కోసం ఎదురుచూడటం తనకు నచ్చింది. తనలో తనే సంతోషపడుతూ మంచంపై వాలి ఫోన్ తీసుకొని, ఇంకెప్పుడు ఇలా నా కోసం ఎదురు చూడకండి, వెళ్ళగానే నిద్రపోండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అని వాసుకు సందేశం పంపింది శిశిర. మరుక్షణమే ఆ సందేశాన్ని చూసిన వాసు పెదవులు విచ్చుకోగా, నా భార్య కోసం ఎదురు చూడటంలో నాకు సంతోషం ఉంది శ్రీమతి గారు, అది నేను చేసి తీరుతాను. అయినా ఇప్పటి ఆలస్యం కారణంగా శ్రీమతి ఆజ్ఞ శిరసావహిస్తూ వెళ్ళిన వెంటనే నిద్రపోతాను అని బదులిచ్చాడు. కానీ అప్పటికే ఫోన్ ఆఫ్ చేసి పక్కన పెట్టిన శిశిర ఆ సందేశాన్ని చూసుకోలేదు. నిద్రపోవాలనుకుని పడుకున్న ఆమెను వాసు తలపులు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. వారి మధ్య జరిగిన సంభాషణలు, గిల్లి కజ్జాలు, తీపి గొడవలు, అతడు మనస్ఫూర్తిగా తన ప్రేమను తెలపడం, ఇలా అన్నీ కళ్ల ముందు కదులుతుంటే తనలో తానే మురుసుకుంటుంది శిశిర. నిద్రపోవాలని కళ్ళు మూసుకుంటే అస్సలు నిద్ర పట్టేలా లేదు. పక్క నిలవక అటూ ఇటూ దొర్లుతూ ఉన్న ఆమెకు వాసు ఇచ్చిన గులాబీలు కనిపించగా లేచి వాటిని అందుకొని బయటకు వెళ్ళింది. అప్పటికే ఉమ మంచి నిద్రలో ఉండటంతో ఆమెకు ఇవేవీ తెలియవు. వంటగదిలోకి వెళ్ళిన శిశిర ఒక నిలువుగా ఉన్న మగ్గు తీసుకొని నీళ్లు నింపి గులాబీ కాడలను ట్రిమ్ చేసి అవి ఎక్కువ రోజులు తాజాగా ఉండటం కోసం కావలసినవన్నీ చేసి ఆ పూలను మగ్గులో అమర్చింది. ఆ మగ్గును తన మంచం పక్కనే బల్లపై పెట్టగా వాసు అడిగిన కోరిక గుర్తొచ్చింది. తనలో తనే నవ్వుకుంటూ ఒక గులాబీని ముద్దాడి, అబ్బా ఆశ ఎక్కువే మీకు అనుకుంది మనసులో. వాసు ప్రేమతో పరిచయంతో ఆమెలో పడుచు పిల్లల్లో ఉండే ఆశలు కోరికలు ఇప్పుడిప్పుడే మొలకెత్తుతున్నాయి. అందుకే తనలో వస్తున్న ఈ మార్పులను అటు పూర్తిగా అంగీకరించలేక ఇటు కాదని అనలేక సతమతమవుతూ తన ప్రవర్తనతో ఒక్కోసారి వాసుకి కోపం తెప్పిస్తే మరోసారి బాధ పెడుతూ ఇప్పుడేమో సంతోషపెడుతూ ఉంది. అలా అరవిరిసిన ఆ గులాబీలను చూస్తున్న ఆమె ప్రశాంతమైన నిద్రలోకి కాసేపట్లోనే జారుకుంది.
పోర్ట్. సముద్రపు అలల హోరు అర్ధరాత్రి వేళ మరింతగా తెలుస్తున్న ఒక మంకీ క్యాప్ పెట్టుకున్న వ్యక్తి బోట్ నడుపుతున్న వ్యక్తిని కంగారు పెడుతూ త్వరగా పోనివరా అంటూ అరుస్తున్నాడు. ఆ బోట్ నడిపే వ్యక్తి కూడా కాపలా వాళ్లకు దొరకకుండా ఎవరికీ అనుమానం రాకుండా పడవను సముద్రంలోకి వేగంగా తీసుకుపోగా అప్పటికే అక్కడ మరో పడవ కనిపించింది. అది వీరు వేసుకెళ్లిన దానికన్నా రెట్టింపు పరిమాణంలో ఉండి హంగులతో నిండి ఉంది. దూరం నుండి బైనాక్యులర్స్ ద్వారా ఒకరినొకరు చూసి గుర్తుపట్టుకున్న రెండు పడవలలోని వ్యక్తులు చేతుల ద్వారా సైగలు చేసుకున్నారు. ఆ తర్వాత వీరి పడవ పెద్ద పడవను చేరుకోవడమే ముసుగు వ్యక్తి పెద్ద పడవనెక్కేశాడు. అతడు లోపలికి వెళ్లడమే కొందరు కాపలావారు అతన్ని పూర్తిగా తనిఖీ చేసి ఒక గది లోపలికి పంపగా ఆ గదిలో ఇద్దరు వ్యక్తులు మందు తాగుతూ అతడి కోసం ఎదురు చూస్తూ కనిపించారు. ఆ వ్యక్తి లోపలికి వెళ్లడమే, రావయ్యా జయరాం, చెప్పిన పని చేయకపోగా కనీసం ఫోన్ చేసినా కూడా కలవలేదు అని వెటకారంగా అన్నాడు ఒక నడివయసు వ్యక్తి. ముసుగుని తొలగించిన జయరాం వారితో కూర్చుంటూ, నా పరిస్థితి అలాంటిది మరి, మీరన్నట్లు నేను మిమ్మల్ని కలిసినా లేక మాట్లాడి ఉన్నా నాకు పట్టిన గతి కన్నా దారుణమైన పరిస్థితులు మీరు ఎదుర్కొనేవారు అసహనంగా అంటూ తాగడం మొదలుపెట్టాడు. అక్కడే ఉన్న మరో వ్యక్తి మాట్లాడుతూ, పనులు చేయడం చేతకాని వారే ఇలా కదలలుతారు అని అంటుంటే అతన్ని కోపంగా చూశాడు జయరాం. మీ వల్ల నేనన్నీ కోల్పోయాను. నా మనుషులేమయ్యారో ఇంతవరకు తెలీదు. మీరు చంపమన్న ఆ వసంత్ గురించి పూర్తి వివరాలివ్వమని ముందే చెప్పాను. ఒక చిన్న బిజినెస్ మ్యాన్ మాత్రమే, అంతకు మించి వాడికంత సీన్ లేదని చెప్పారు. మీ మాట నమ్మి మా వాళ్ళని 30 మందిని, అది కూడా పూర్తిగా ట్రైన్డ్ అయిన రౌడీలను తీసుకొని పోతే నన్ను నేను కాపాడుకోవడానికి పారిపోవాల్సి వచ్చింది అని ఆవేశపడ్డాడు జయరాం. అక్కడే ఉన్న మరో వ్యక్తి వెటకారంగా చూస్తుంటే, ఒకే ఒక్కడు నా వాళ్ళని 30 మందిని వట్టి చేతులతో మట్టి కరిపించాడు. అంతేనా, ప్రాణాల మీద ఆశతో భూపతి అన్న అడ్డాలో సేఫ్గా ఉన్న నన్ను అందరూ ఉండగానే కిడ్నాప్ చేసి చుక్కలు చూపించారు. అది చేసింది ఎవరని ఈ రోజు కూడా తెలియలేదు. కానీ వాడికి సంబంధించిన వాళ్లే అని మాత్రం చెప్పగలను. ఎందుకంటే వాడి మీద అటాక్ ఎందుకు చేశావు అని గుచ్చిగుచ్చి అడిగారు, టార్చర్ పెట్టారు. మీ పేర్లు చెప్పడం ఇష్టం లేక కథలు చెప్పి ఎలాగో తప్పించుకున్నాను. భూపతి అడ్డాకు వచ్చి తన మనిషినే పట్టుకుపోయారంటే వాళ్ళు మీదాకా చేరడానికి పెద్దగా సమయం పట్టదు అనిపించింది. అందుకే ఇంతకాలం సమయం ఇచ్చి మిమ్మల్ని ఇక్కడ కలవమన్నాను అన్నాడు జయరాం.
నడివయసు వ్యక్తి, ఇదంతా కాదు, ఇప్పుడు వాడిని ఏసేస్తావా లేదా చెప్పు విసుగ్గా అనగా, వెంటనే కుదరదు, ముందు నేను కొంతమంది మనుషులను అరేంజ్ చేసుకోవాలి. అంతకన్నా ముందు వాడి గురించి, వాడి బలహీనతల గురించి తెలుసుకోవాలి. ఈసారి ఆ విషయంలో మిమ్మల్ని నమ్మలేను అని అనడంతో, మరిప్పుడెందుకు రమ్మన్నావు విసుగ్గా అడిగాడు మూడో వ్యక్తి. నాకు డబ్బు కావాలి, ఆ అటాక్ వల్ల నేను చాలా నష్టపోయాను అని జయరాం అనడంతో నడి వయసు వ్యక్తి కళ్లల్లో అసహనం తొంగి చూసింది. వెంటనే తాను కూర్చున్న సీట్ కింద నుంచి ఒక నల్ల సంచి బయటకు తీసి జయరాంకు ఇస్తూ, ఇందులో 50 లక్షలున్నాయి. నీకు ఏ న్యూస్ తెలిసినా, నువ్వు ఏ విషయం ఏం చేసినా నాకు తెలియాలి. నాకు తెలియకుండా నువ్వు ఏమీ చేయకూడదు అని చెప్పడంతో సరేనని తల ఊపుతూ చేతికి డబ్బందింది అన్న ఆనందంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జయరాం. వీడిని నమ్మొచ్చంటావా అడిగిన మూడో వ్యక్తిని చూస్తూ, వీడితో పనవ్వదు సూటిగా చెప్పేశాడు నడివయసు వ్యక్తి. మూడో వ్యక్తి విస్తుపోతూ, మరి అంత డబ్బెందుకిచ్చావు అని అడగగా, ఇందులో కాకపోయినా వేరే విషయంగా ఉపయోగపడతాడు, వాడి ప్రాణాల మీదకు వచ్చినా మన పేరు బయట పెట్టలేదు, పనికొస్తాడు అన్నాడు మందు గ్లాసు చేతికి తీసుకుంటూ. మరిప్పుడేం చేద్దాం అని మూడో వ్యక్తి అడగగా, మన వాళ్లను ఒక కంట ఆ వసంతిని కనిపెట్టమని చెప్పు, వాడి ప్రతి కదలిక మనకు తెలియాలి, ముందు మనం వాడి గురించి పూర్తిగా తెలుసుకోవాలి, పోయినసారిలా గుడ్డిగా పోతే కుదరదు అని చెప్పడంతో ఫోన్ తీసుకొని ఆ పనితో బయటకు వెళ్ళిపోయాడు మూడో వ్యక్తి. రేయ్ వసంత్, ఎవడ్రా నువ్వు? కోపంతో పళ్ళు కొరుకుతూ ఆలోచనలో పడిపోయాడు నడివయసు వ్యక్తి. జరిగేది చూస్తుంటే జయరాంకు వసంతును చంపమని సుపారీ ఇచ్చింది వీరేలా ఉంది. అయితే వీరి వివరాలను బయటపెట్టకుండా చాలా జాగ్రత్త పడుతున్నాడు జయరాం. ఫామ్ హౌస్ తెల్లవారింది. కాలేజ్ లేకపోవడంతో నిదానంగా నిద్రలేచారు శిశిర ఉమలు. వంటగదిలో పనిచేస్తున్న సమయంలో ఏదో గుర్తొచ్చిన శిశిర, అవును రెనోవేషన్ జరుగుతుందన్నావు, అలికిడే లేదు అని ఉమను అడగగా, అవన్నీ పూర్తయిపోయాయి తల్లి, అందుకే నిన్నటి నుండి ప్రశాంతంగా ఉంది. దానికి తోడు ఆ స్పోర్ట్స్ డే వల్ల కేఫ్కి వెళ్ళా కదా, దానివల్ల కూడా కొంత ఆ శబ్దాల నుండి తప్పించుకున్నాను. అన్నట్టు కేఫ్ అంటే గుర్తొచ్చింది, ఆ సోకిలాడు వచ్చింది నీకోసం అంది ఉమ విసుగ్గా. సోకులాడా? ఎవరే అది? అయోమయంగా అడిగిన శిశిరకు, ఆ మిస్ సౌమ్య వర్మ అని సాగదీస్తూ వయ్యారంగా చేత్తో ముఖానికి గాలి విసురుకుంటూ చెప్పింది ఉమ.
ఉమ చేసిన పనికి శిశిరకు నవ్వొచ్చి నవ్వుతుంటే, నవ్వబాకు, దాన్ని చూస్తేనే నాకు ఒళ్ళు మండుతోంది, అసలు నీతో దానికేంటే కోపంగా అరిచింది ఉమ. దాంతో సైలెంట్ అయిపోతూ, నాకేం తెలుసు, వెళ్ళి దాన్నే అడగకపోయావా అంటూ వస్తున్న నవ్వుని ఆపుకొని వంట పనిలో పడిపోయింది శిశిర. అది కూడా అయింది, నేను శిశిర వచ్చాక కలుస్తాను అంటూ తిప్పుకుంటూ పోయింది టక్కులాడి అంటూ మూతి తిప్పింది ఉమ. ఉమా మాటలకు నవ్వుతూ, అవేం పేర్లే బాబు, పాపం వింటే ఇంకేమన్నా ఉందా అంది శిశిర. వింటే ఎవడికంట దొంగమొహంది, ముందు నువ్వు దాంతో రిలేషన్ కట్ చేస్తావా లేదా ఊగిపోతూ అడిగింది ఉమ. అబ్బా ఉండవే తల్లి, ఏదో రాజేంద్రవర్మ గారు వాసు గారికి బాగా కావలసిన వారు కావడంతో మర్యాద ఇవ్వక తప్పదు. అలా ఎలా ఏ కారణం లేకుండా తనను దూరం పెట్టగలను చెప్పు పరిస్థితి వివరించింది శిశిర. దాంతో ఉమ కూడా తగ్గక తప్పలేదు. భోజనం చేస్తూ, నువ్వు ఎన్నైనా చెప్పు శిశిర, ఆ సౌమ్యకు నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, నాకసలు దాని పద్ధతి నచ్చట్లేదు చిరాకుగా చెప్పిన ఉమను వింతగా చూస్తూ, అసలేమైంది ఉమా నీకు, ఎందుకు సౌమ్యగారి జపం చేస్తున్నావు అర్థం కాక అడిగింది శిశిర. శిశిర నోటి వెంట సౌమ్య గారు అన్న మాట వినడమే ఆలస్యం, చేతిలో ఉన్న అప్పడాన్ని చిత్తు చిత్తు చేస్తూ గారు గీరు బీరు అని తోకలు తగిలిస్తే బాగోదు కోపంగా చెప్పింది ఉమా. సరే సరే తల్లి, ఇంతకీ నీకెందుకు తనపై అంత కోపం అడిగిన శిశిరకు, అదంతా నాకు తెలీదు, నువ్వు దానికి దూరంగా ఉండాలి అంతే తేల్చి చెప్పేసింది ఉమా. దాంతో నీరసంగా నిట్టూర్చింది శిశిర. అప్పటి వరకు కోపంగా ఉన్న ఉమా అంతలోనే ఉత్సాహంగా, ఇంతకీ రేపు స్పెషల్ ప్లాన్స్ ఏంటి శిశిర భుజం తట్టి అడిగింది. ఉమను వింతగా చూసి, రేపేముంది, ప్రశాంతంగా రివిజన్ చేసుకుంటూ విశ్రాంతి తీసుకోవడమే అన్న శిశిరను షాకింగ్గా చూస్తూ, అంటే రేపు నీ పుట్టినరోజు అన్న విషయం వాసుగారికి చెప్పనే లేదా అడిగింది ఉమ. పుట్టినరోజు అన్న మాట వినడమే, ఓ మర్చిపోయాను ఉమా, అమ్మ ఒక డ్రెస్ ఇచ్చారు, అది ప్రస్తుతం ఇక్కడే ఉందిగా, గుర్తు చేసి మంచి పని చేశావు, రేపు ఉదయం గుడికి వెళ్ళి వద్దాం, నీకోకే కదా తనలో తనే మాట్లాడేసుకొని ఉమను అడిగింది శిశిర. శిశిర ప్రశ్నకు, ఆ విషయం పక్కన పెట్టు, ముందు నువ్వు నీ పుట్టినరోజు సంగతి వాసుగారికి చెప్పావా లేదా అని ఉమ అడగడంతో, ఆయనకెందుకు చెప్పడం, నేనేమన్నా చిన్నపిల్లనా పుట్టినరోజులు జరుపుకోవడానికి విసుక్కుంది శిశిర. తినడం పూర్తి కావడంతో లేస్తూ, మెంటల్, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు? మీ పెళ్ళయ్యాక జరుపుకునే మొదటి పుట్టినరోజు ఇది. నీకు ఎలాంటి ఆశలు లేకపోవచ్చు కానీ వాసుగారికి ఉండొచ్చు కదా. ఒకవేళ రేపెప్పుడైనా తెలిసి ఆయన బాధపడితేనో లేదా అడిగితేనో ఏం చేస్తావు? ఆశ్చర్యంగానూ అయోమయంగానూ ప్రశ్నించింది ఉమ.
అబ్బా, పక్కన పెట్టవే నీ ప్రశ్నాపత్రం, అలా ఏం జరగదు, ముందు త్వరగా తినేసిరా, సాయంత్రం లోపు మిగతా టాపిక్స్ పూర్తి చేయలేదంటే ఈ రాత్రి అది పూర్తయ్యే వరకు నిన్ను నిద్రపోనివ్వను బెదిరించినట్లే చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది శిశిర. దేవుడా, తల కొట్టుకుంది ఉమ. పోయి పోయి దీనికి పెళ్ళెందుకు చేశావు స్వామి అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళింది. గదిలోకి వెళ్లిన శిశిరకు వాసు ఇచ్చిన గులాబీలు దర్శనమిచ్చి మనసు ప్రశాంతంగా మారగా వాసు గుర్తొచ్చి ఫోన్ చేతికి తీసుకుంది. నెట్ ఆన్ చేసిన ఆమెకు రాత్రి వాసు చివరిగా పెట్టిన సందేశం కనిపించి ఆమె పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. అప్పుడే ఉమ తన పుట్టినరోజు గురించి వాసుకు చెప్పమన్న విషయం గుర్తుకు రాగా చెప్పాలా వద్దా అనుకుంటూ ఆలోచనలో పడింది. ఇంతలో ఉమ గదిలోకి రాగా ఫోన్ పక్కన పడేసి పరీక్షల కోసం చదివే పనిలో పడిపోయారిద్దరు. దాంతో ఇక శిశిరకు మళ్ళీ ఆ ఆలోచన రాలేదు. తన ఇంట్లో ఉంటూ 2 రోజులుగా కనీసం తన గది నుండి బయటకు కూడా రాకుండా విశ్రాంతి తీసుకుంటోంది నిషా. చేతికి కట్టుతో ముఖంపై గీరుకున్న గాయాలు మానుపడుతూ నల్లగా కనిపిస్తుంటే ఏ భావం లేకుండా తన గదిలో గదిలోనే తిరుగుతూ ఒకే చేత్తో తన పనులంటే అన్నింటినీ చేసుకుంటుంది. నల్లని ఒత్తైన ఉంగరాల జుట్టు చిరాకు పెడుతుంటే ఒక చేత్తోనే దానికి బ్యాండ్ వేసి పైకి ముడిపెట్టింది. ఆమె అలా చేయడంతో మెడపై పడుతున్న వెంట్రుకలు జరిగిపోగా ఒక పదునైన సన్నని ఖడ్గం టాటూ సరిగ్గా ఆమె వెన్ను మధ్య భాగంలో మెడ మీద కనిపిస్తోంది. ఆ ఖడ్గం ఎంత పదునుగా కనిపిస్తుందో ఆ క్షణం తనను తాను అద్దంలో చూసుకుంటున్న నిషా చూపులు కూడా అంతే పదునుగా ఉన్నాయి. కానీ వేరే ఏ భావం వాటిలో కనిపించడం లేదు. కోపం, ద్వేషం, ఆనందం, సంతోషం, బాధ, దుఃఖం, ఉత్సాహం ఇలా ఆమెలో ఏ భావం లేకుండా ఉంది. ఫామ్ హౌస్ సాయంత్రం చదివి చదివి బోర్ కొట్టడంతో కేఫ్కి వెళ్లారు శిశిరా ఉమలు. అక్కడ కాసేపు పనిచేసి ఇంటికి తిరుగుబాట పట్టగా ఇంటికి చేరేసరికి శిశిర ఫోన్ మ్రోగింది. అది వాసు నుంచి కావడంతో అప్రయత్నంగానే శిశిర కళ్ళు మెరిశాయి. శిశిర ఫోన్ లిఫ్ట్ చేసి మౌనంగా వింటుండగా వాసు కూడా ఆమె స్వరం వినాలని మౌనంగా ఉన్నాడు. కానీ ఇద్దరూ మౌనంగా ఉండటంతో ఇద్దరి కోరిక తీరలేదు. వాసు ఇక తప్పక నోరు విప్పి ఏం చేస్తున్నావు చాలా సున్నితంగా అడగగా అంతే సున్నితంగా ఇప్పుడే కేఫ్కి వెళ్ళి వచ్చాం వాసు గారు, చెప్పండి అంది శిశిర. వాసు మాట్లాడేంతలో ఫ్లైట్ అనౌన్స్మెంట్ ఫోన్లో వినపడగా శిశిర కంగారుగా మీరెక్కడున్నారు వాసుగారు అని అడిగింది. అందుకు అతడు 2 రోజులు ఆఫీస్ పని మీద న్యూయార్క్ వెళుతున్నా అని చెప్పడంతో మౌనంగా ఉండిపోయింది శిశిర. ఆమె మనసులో ఏదో మెదులుతుంటే శిశిర ఏమైంది, సైలెంట్గా ఉన్నావు అడిగాడు వాసు అనుమానంగా.
వాసుకు శిశిర బదిలిస్తుందా? తన పుట్టినరోజు గురించి అతనితో పంచుకుంటుందా? జయరాం కలిసింది ఎవరిని తెలుసుకోవాలనుందా? అయితే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ని వినేయండి. మీకు వసంతశిశిరం నావెల్ నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి మీ సన్నిహితులతో పంచుకోండి. అలాగే మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.